Hello besties, welcome back to our channel Kittu The ChatterBox. ఇది వచ్చి వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే నేను లేచి ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత ఒక పక్కనేమో రైస్ అండ్ ఇంకో పక్కనేమో మనం కుడుములు చేస్తాం కదండి, సో ఆ కుడుములకి పిండి ఉక్కబెడుతున్నమాట. ఈ రెండు అవేలోపు పరమాన్నం చేద్దామని చెప్పి కొంచెం రైస్ అయితే కనుక వాటర్లో వేసి నానబెట్టాను. ఇవి కుక్ అయ్యేలోపు నేను పూజ దగ్గర సామానం ఏవైతే కావాలో అవన్నీ కూడా నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నమాట. అండ్ బ్యాక్ డ్రాప్ అయితే ఇక్కడ వరకు నైట్ చేశాను కదండి. అండ్ రిమైనింగ్ అన్నీ కూడా ఒక పక్కన అక్కడ వంట చేస్తూ అండ్ ఇంకో పక్కన పూజ దగ్గరికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి అయితే కనుక నా దగ్గర అమ్మ ఉంది కదండి, అందువల్ల ఏంటంటే కొంచెం ప్రసాదాలు అవి అంతవరకు అమ్మ చేసి రిమైనింగ్ అంతా నేను చేసుకున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే అది ఇది రెండు నేనే చేసుకోవాలి కాబట్టి ఒక పక్క అటు పరిగెట్ట, ఒక పక్క ఇటు పరిగెట్ట, రెండు అటు కొంచెం ఇటు కొంచెం చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఫైనల్గా బాగానే అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వినాయక చవితికి బుక్స్ మీద ఇలా స్వస్తిక్ కానీ ఓం కానీ ఏదో ఒకటి వేస్తూ ఉంటాం కదా. మా హస్బెండ్ అయితే పెడుతూ ఉన్నారు. అప్పుడు మా బుడ్డిగాడు అయితే మటుకి నేను కూడా పెడతా అని చెప్పి వాడైతే కనుక ఇలా బొట్టులు పెడుతూ ఉన్నాడు అనమాట. లాస్ట్ వీడియోలో ఒకటి తక్కువైంది అని అన్నాను కదండి, ఆ ఒక్కటి ఏంటి అంటే మా బుజ్జి వినాయకుడు అన్నమాట. ఇప్పుడు మా బుజ్జి వినాయకుడిని కూడా ఆ మండపంలో అయితే పెడుతున్నాము.
మోర్య.
గణపతి బప్పా మోర్య.
గణపతి బప్పా మోర్య.
ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే వినాయక చవితికి మనం ఎన్ని ప్రసాదాలు చేసినా సరే, ఎన్ని ఫ్రూట్స్ తెచ్చి ఎంత అలంకరించినా సరే ఫైనల్గా ఉండాల్సింది గరిక కదండి. అదే మాట నేను మొత్తం సెట్ అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి గరిక అక్కడ పెడుతున్నాను వినాయకుడి దగ్గర. మొన్న మా అమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఏం చేసిందంటే వినాయక చవితి కథ పుస్తకం ఒకటి, వరలక్ష్మి వ్రతం అదొకటి, ఇలా ఇంకా కొన్ని బుక్స్ అయితే తీసుకొచ్చిందన్నమాట. లలితా సహస్రనామం ఒకటి, ఇవన్నీ కూడా తీసుకొచ్చింది. నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చదువుకుంటూ ఉండు అని చెప్పి. ఇక్కడ మా హస్బెండ్ అయితే కనుక వినాయక చవితి కథ అయితే చదువుతూ ఉన్నారు. ఇంకా నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నమాట. వరలక్ష్మి వ్రతం ఎంత బాగా చేసుకుని ఎంత సాటిస్ఫై అయ్యానో వినాయక చవితి కూడా అంతే అనిపించింది అన్నమాట. ఇంకా ఇంటి ముందైతే కనుక ఇలా చిన్నగా రంగోలి అయితే వేసాము.
ఇక్కడ ఈ లీవ్స్ టైప్ ఉండి లైట్స్ ఉన్నాయి కదండీ! అసలు నేనైతే గనక జస్ట్ నార్మల్ లైట్స్ వెలుగుతాయి అనుకున్నాను కానీ, బట్ ఇందులో ఇన్ని చేంజెస్ అవుతాయనైతే నేను అస్సలు అనుకోలేదు. నాకు పెట్టగానే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి లైట్స్ చేంజ్ అవుతూ ఉంటే అబ్బా! అసలు చాలా బా అనిపించింది. అండ్ వినాయకుడికి కూడా ఆ మధ్యలో ఆర్చ్‌లా పెట్టాను కదండీ ఫ్లవర్స్. వాటన్నిటికి కూడా మనకి వైర్ టైప్ లైట్స్ ఉంటాయి కదండీ! సమ్ అవైతే గనక స్లో స్లోగా అటాచ్ చేశానమాట. అసలు ఎంత బావున్నారంటే ఆ లైటింగ్‌లో, ఆ ధూపం అలా వేస్తున్నప్పుడు అసలు నాకైతే గనక చూసే కొద్దీ చూడాలనిపించింది. చాలా అంటే చాలా బా నచ్చింది నాకైతే గనక. మేము యాక్చువల్‌గా అయితే లాస్ట్ ఇయర్ గానీ, ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ గానీ 3 డేసే ఉంచుకున్నాము. ఈసారి కూడా 3 డేస్ ఉంచుతామనైతే అనుకున్నాము. బట్ మాకైతే అస్సలు తీయాలనిపించలేదన్నమాట. సర్లే ఫిఫ్త్ డే తీద్దామని చెప్పి మేమైతే 5 డేస్ ఉంచుకున్నాము. 5 డేస్ కూడా నిజంగా నమ్మరు, ఎంత బా అనిపించిందంటే చాలా చాలా బాగుంది మాట. అసలు ఫిఫ్త్ డే తీస్తున్నప్పుడు ఏదో తెలియని ఫీల్. నేనెప్పుడు అంత బాధ అనిపించలేదు కానీ ఈసారి మటుకు ఎందుకో తెలీదు, చాలా బాధ అనిపించింది అన్నమాట. అండ్ ఎలా అంటే ఒకేసారి ఇల్లు బోసిపోయినట్టు అంటాం కదా! అంటే అప్పటిదాకా ఎవరో ఉండి ఇంట్లో ఒకేసారి వెళ్తే ఎలా అనిపిస్తుంది? నాకైతే లిటరల్‌గా ఈ ఇయర్ ఎందుకో తెలియదు కానీ అలాగే అనిపించింది అన్నమాట. వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం అది చేసిన తర్వాత రిటర్న్ ఇంటికొచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే మటుకి అదే అనుకున్నాం. అసలు వినాయకుడు ఉన్నప్పుడు చూడ్డానికి ఆ మండపంలో కానీ, ఆ లైటింగ్‌లో అసలు ఎంత కళగా ఎంత బాగుందో. బట్ ఇప్పుడు రేపొద్దున్న అదంతా తీసేస్తాం కదా! నాకైతే కనుక ఎందుకో తెలియదు కొంచెం బాధ అనిపించింది అన్నమాట. మా బుడ్డిగాడు కూడా అంటున్నాడు, అయ్యో అమ్మ ఎందుకు తీసేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నాడు అనమాట వాడు కూడా. ఇక్కడ ఏం చేస్తున్నామంటే వినాయక చవితి నెక్స్ట్ డే ఇక్కడ కొంచెం డాన్స్ ప్రోగ్రామ్స్ ఒకటి అండ్ ఫ్యాన్సీ డ్రెస్ ఇలా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయన్నమాట. అందులో మా బుడ్డిగాడికి అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, వీళ్ళందరితో కలిపి ఒక గ్రూప్ డాన్స్ అయితే ఇచ్చామన్నమాట. 3 మినిట్స్ సాంగ్ మేమైతే 2 సాంగ్స్ అయితే తీసుకున్నాం. సమ్ ఈ 2 సాంగ్స్ని మిక్స్ చేసి అసలు వీళ్ళు అంటే ఎంతవరకు డాన్స్ చేయగలరు ఏంటి అంటే మన స్టెప్స్ ఏమైనా ఎవరికైనా తెలియకపోతే కనుక చెప్దామని చెప్పి వీళ్ళతో ఇలా ఒక కిందకైతే తీసుకొచ్చి ఒక 1 అవర్ అయితే కనుక వీళ్ళ ప్రాక్టీస్ చేయించాము. వాళ్ళు ప్రాక్టీస్ చేయడం ఏమో తెలియదు కానీ కాసేపు చేయడం కాసేపు ఆడుకోవడం ఇదే సరిపోయిందన్నమాట. అండ్ వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగా డాన్స్ చేశారు.
ఇంకా వాళ్ళ డాన్స్ అది అయిన తర్వాత వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమందరం ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాం అన్నమాట. అండ్ వాళ్ళు స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేశారన్నాను కదండి, అది నేను నెక్స్ట్ వీడియోలో చిన్నగా పోస్ట్ చేస్తాను. మేబీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అది కూడా చెక్అవుట్ చేయండి. And thanks for watching. Bye bye.